లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారికి దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ వాక్యం విన్నప్పుడు కష్టం ప్రభువా, నా వలన కాదు అనుకుంటున్నావు కదా. అవును, నిజమే, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యమే కదా. మనుషులుగా మనము శత్రువులను ప్రేమించలేము, మేలు చేయలేము. కానీ దేవుని ఆత్మ వలన సాధ్యము. మనము దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నప్పుడు శత్రువులను కూడా ప్రేమించి వారికి మేలు చేసేలా దేవుడు మన ద్వారా జరిగించును. శపించు వారికి దీవించులాగా, బాధించు వారి మార్పు కొరకు ప్రార్థించు మనస్సు దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు మాత్రమే చేయగలము. హల్లెలూయా.